నిత్యం వెట్టి చాకిరీ, బానిస బతుకులు. ఇదేమిటని ప్రశ్నించిన వారిపై హత్యాచారాలు, ఊచకోతలు. అయినా పిడికిలి బిగించి నిజాం సైన్యంపై ఉప్పెనలా విరుచుకుపడి ఓరుగల్లును పోరుగల్లుగా మార్చారు. జాతీయ పతాకాన్ని ఎగురవేయడానికి వచ్చిన వారిపై తూటాల వర్షం కురిపించారు. Jallianwala Bagh ఉదంతం గుర్తుకు తెచ్చే నిజాం ఆకృత్యాలకు సజీవ సాక్ష్యం పరకాల అమరధామం.
సెప్టెంబర్ 17 తెలంగాణ ప్రజల జీవితాల్లో ఆనందాన్ని, స్వేచ్ఛా వాయువుల్ని నింపిన రోజు. భారతదేశానికి 1947 ఆగస్టు 15న స్వాతంత్ర్యం వస్తే నిజాం ఏలుబడిలో ఉన్న తెలంగాణకు సరిగ్గా 13 నెలల తర్వాత సెప్టెంబర్ 17, 1948న స్వాతంత్ర్యం వచ్చింది. నిరంకుశత్వాన్ని కూకటి వేళ్లతో పెకిలించి స్వేచ్ఛా స్వాతంత్రాలు పొందడం కోసమే నాడు వేలాది మంది పోరాట యోధులు అసువులు బాశారు. రక్తం ధారలుగా చిందించి రజాకార్లను తరిమికొట్టారు. నాటి రజాకార్ల ఆకృత్యాలకు సాక్షిభూతం వరంగల్ జిల్లా పరకాలలోని అమరధామం. నాడు రజాకార్ల నరమేధానికి పరకాలలో రక్తపుటేరులు పారాయి. హైదరాబాద్ సంస్థానాన్ని భారత యూనియన్లో కలపాలని పరకాల ప్రాంతంలో సాగిన స్వాతంత్ర పోరాటంలో 13 మంది ప్రాణాలు కోల్పోయారు. ఉద్యమంలో భాగంగా 1947 సెప్టెంబర్ 2న పరకాలలో చేపల బండ విశాల మైదానంలో జాతీయ పతాకాన్ని ఎగురవేయడానికి వివిధ గ్రామాల ప్రజలు ఒక్కచోటికి చేరుకున్నారు. అయితే వీరంతా ఖజానా కొల్లగొట్టడానికి వస్తున్నారనే తప్పుడు సమాచారంతో నాటి సర్కిల్ ఇన్స్పెక్టర్ జియావుల్లా నేతృత్వంలో రజాకార్లు విచక్షణారహితంగా కాల్పులు, లాఠీచార్జ్ చేయడంతో పరకాల ప్రాంతం మరుభూమిగా మారింది. 1947 సెప్టెంబర్ 2న పరకాల మైదానంలో రక్తపుటేరులు పారాయి. మొగుళ్లపల్లి మండలం రంగాపురం గ్రామానికి చెందిన ఆకుతోట మల్లయ్య, వీరయ్య, ఎండి రాజు మహమ్మద్లను చెట్టుకు కట్టేసి రజాకారులు అతి దారుణంగా కాల్చి చంపారు. ఈ దుర్ఘటనలో వందలాది మంది క్షతగాత్రులయ్యారు. 1948 సెప్టెంబర్ 17న తెలంగాణ ప్రాంతానికి రజాకార్ల నుంచి విముక్తి లభించింది. అమరులైన ప్రదేశంలో వారి జ్ఞాపకార్థం పరకాల నడిబొడ్డున అమరధామం పేరుతో స్మారక స్థూపాన్ని నిర్మించారు. ఈ అమరధామాన్ని చెన్నమనేని చంద్రమ్మ ట్రస్టు 2003లో పరకాల పురపాలక సంఘం కార్యాలయ భవనం వెనకాల నిర్మించారు. నిజాం మూకల దౌర్జన్యకాండను తెలియజేసే విధంగా రూపుదిద్దుకున్న శిల్పాలు ఆనాటి ఘటనను కళ్ల ముందు కదలాడేలా చేస్తాయి. నాటి రజాకార్ల ఆకృత్యాల గురించి తలుచుకుంటూ చెమ్మగిల్లిన కళ్లతో నాటి చేదు జ్ఞాపకాల్ని ఇప్పటికీ స్థానికులు గుర్తు చేసుకుంటూనే ఉంటారు.
ఎట్లాగైతేనే భారతదేశానికి స్వరాజ్యం వచ్చి తర్వాత మరి ఈ నైజాం నవాబు ఒప్పుకోకపోతే ఇక్కడ ప్రజా ఉద్యమం మొదలైంది. 15 ఆగస్టు 47లో స్వరాజ్యం వస్తే 2 సెప్టెంబర్ 47 రోజున పరకాలలో ఉండేటువంటి తాలూకాలో ఉండే వాళ్ళంతా కూడా ప్రజలు ఇక్కడ ఉద్యమం వచ్చి జాతీయ పతాకాన్ని ఆవిష్కరించేటువంటి కార్యక్రమం మొదలు పెడితే ఈ నైజాం పోలీసులు రజాకారులంతా కూడా వాళ్ళ మీద ఫైరింగ్ చేస్తే 23 మంది పై చిల్లరగా చనిపోవటం కూడా జరిగింది. ఇది తర్వాత వీళ్ళంతా కూడా కలిసి ఊళ్ళ మీద దండయాత్ర చేసేవారు, దోసుకునేవారు, స్త్రీలను మానభంగం చేసేవారు, మత మార్పిడులు చేయించేవారు, ఊళ్ళ కూళ్ళు తగలబెట్టేవారు.
నిజాం నవాబు, నిజాము సైన్యము, రజాకార్లు ఈ ప్రాంతంలో ఉన్నట్టు ఒక ప్రజలను అనేక ఇబ్బందులకు గురి చేస్తూ ఉన్న సందర్భంలో మరి అప్పుడు ఈ చుట్టుపక్కల గ్రామాల్లో ఉన్నటువంటి ఒక వందలాది వేలాది మంది ఒక యువకులు మరి మేము భారతదేశంలో మేము విలీనం అవుతాం, మాకు కూడా స్వతంత్రం రావాలని జాతీయ జెండాలు చేతబూని వందే మాతరం, వందే మాతరం, వందే మాతరం అని ఇక్కడ అమరవీరుల మైదానం దగ్గరికి జెండాలు పట్టుకొని వచ్చిండ్రు. అప్పుడు ఈ నిజాం మూకలు, రజాకార్లు మూకుమ్మడిగా కాల్చిపడేసిండ్రు వాళ్ళందరినీ.
ఈ చరిత్ర ఇప్పటికి కూడా ఈ చరిత్ర వాస్తవంగా ఈ పరకాల పట్టణంలో సెప్టెంబర్ 2, 1947 సంవత్సరంలో భారతదేశానికి మొత్తం స్వాతంత్రం వచ్చినప్పుడు ఈ స్వాతంత్రం వచ్చిన సందర్భంగా జాతీయ జెండాలు చేతపుచ్చుకొని భారత్ మాతాకి జై, స్వాతంత్రానికి జిందాబాద్ అనుకుంటా స్లోగన్స్ వస్తా అంటే ఇక్కడ మన చేపల బండ అనే ప్రాంతంలో అనేక మందిని కొడవళ్లతోని గొడ్డళ్లతోని గాయాలైన ఒక 22 మందిని ఇక్కడ చంపిన సంఘటన ఈ పరకాల చరిత్ర ఉన్నది.
తాడిత పీడిత జనం స్వేచ్ఛ కోసం చేసిన సమరంలో రాక్షస రజాకార్లు మరుభూమిగా మార్చిన పరకాల చరిత్రలో ఎప్పటికీ ధృవతారగా నిలిచిపోతుంది. నాటి రజాకార్ల దారుణ మారణకాండకు సాక్ష్యంలా నిలిచే పరకాల అమరధామం భవిష్యత్ తరానికి ఎప్పటికీ స్ఫూర్తిధామమే.